ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను బహుబలంగా దీవించునుగాక. దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకుందాము. లూకా సువార్త పన్నెండో అధ్యాయము పదిహేను వచనములో దేవుని మాటలు ఈ విధంగా రాయటం జరుగుతుంది. మరియు ఆయన వారితో, మీరు ఏ విధమైన లోభమునకు ఎడమీయక జాగ్రత్త పడుడి. అంటే ఎందుకు ఈ లోభత్వాన్ని గురించి యేసుక్రీస్తు ప్రభువారు ప్రత్యేకంగా అక్కడున్న శిష్యులతోటి అక్కడున్న విశ్వాసులతోటి చెప్తున్నారంటే, లోభత్వం అనేది చాలా ప్రమాదకరమైనది. ఆ లోభత్వం వల్ల అనేకమైనటువంటి వాటిని మీరు కోల్పోతారని హెచ్చరికలు చేస్తూ ఉన్నారు. చూడండి, లోబి అనగా పిసినారితనము కలిగిన వాడు, లోబి అనగా అత్యాసపరుడని పర్యాయ పదాలు తెలియజేస్తున్నాయి. విశ్వాసిగా జీవిస్తున్న నీవు నేను కూడా అలాంటి లోభత్వం అనేది ఉండకూడదని దేవుని వాక్యం సెలవిస్తున్నది. మొదటిగా చూసుకున్నట్లయితే ఆ లోభత్వం ద్వారా ఏమి నష్టం కలుగుతుందంటే, ఆ సామెతల గ్రంథము పదిహేను అధ్యాయము ఇరవై ఏడు వచనంలో ఒక మాట ఉంటుంది. జ్ఞాని అయిన సొలొమోను రాయించిన మాటలు చూసినట్లయితే, లోబి తన ఇంటి వారిని బాధ పెట్టును. ఎందుకు ఈ మాటలు జ్ఞాని అయిన సొలొమోను అనుభవపూర్వకంగా రాసిన మాటలు? ప్రియమైన దేవుని బిడ్డలారా, లోబి ఏం చేస్తాడంట? తన ఇంటి వారిని బాధ పెడతాడు. ధనం ఉంటుంది, అనేకమైనటువంటి ఆస్తుపాస్తులు ఉంటాయి, అంతస్తులు ఉంటాయి. కానీ పిల్లల విషయంలో కావచ్చు, భార్య విషయంలో కావచ్చు, వారికి కొనివ్వాల్సిన వస్తువుల విషయంలో కావచ్చు, మరి ఆహార విషయంలో కావచ్చు, వస్త్రాల విషయంలో కావచ్చు, మరి అలాంటి వాటిని కావాలన్నప్పుడు ఏం చేస్తారంటే కొనిపించాలన్నప్పుడు పిసినారితనం చూపిస్తాడు. అందుకనే తన కుటుంబము బాధపడుతుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. నిజమే ప్రియమైన దేవుని బిడ్డలారా, విశ్వాసిగా జీవిస్తూ ఉన్నావు. విశ్వాసిగా జీవిస్తున్నప్పుడు నీ కుటుంబం బాధపడుతుందేమో. దేవుని సన్నిధికి కుటుంబాలు కుటుంబాలుగా రావాలంటే కొంతమంది ఆలోచన చేస్తారు. దేవుని మందిరం దూరంగా ఉందనుకోండి, ఒక నలుగురు మంది ఆటోలో రావాలంటే మరి ఇరవై రూపాయలు చొప్పున లెక్కేసుకున్నా కానీ ఐదుగురు వచ్చినట్లయితే ఐదు మందికి వంద రూపాయలు అవుతాయి. మళ్ళీ వెళ్ళేటప్పుడు వంద రూపాయలు, వచ్చేటప్పుడు వంద రూపాయలు అని ఇలాగా కౌంటింగ్ చేసుకుంటా వెళ్తూ ఉంటారు. పిసినారితనము అమ్మో అనుకుంటూ ఉంటారు. అలాంటి దానివల్ల తన కుటుంబంలో ఉన్న బిడ్డలు బాధపడతారు, తన కుటుంబంలో ఉన్న భార్య బాధపడుతుంది. అందుకనే మా జ్ఞాని అయిన సొలొమోను రాస్తున్నాడు, లోబి తన ఇంటి వారిని బాధ పెడతాడంట. కనుక అలాంటి లోభత్వం విశ్వాస జీవితంలో ఉండకూడదని దేవాతి దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు. రెండోదిగా లోభత్వం వల్ల శాపము కలుగుతుందని దేవుని వాక్యం సెలవిస్తున్నది. పరిశుద్ధ గ్రంథం నుంచి రెండో పేతురు రాసిన పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగు వచనంలో చూసినట్లయితే, వ్యభిచారిని చూచి ఆశించుచు పాపము మానలేని కన్నులు గలవారును అస్థిరులైన వారు అస్థిరులైన వారి మనసులను మరులుగొలుపుచు లోభత్వమందు సాధకము చేయబడని హృదయము గలవారును శాపగ్రస్తులై ఉండి నై ఉండి శాపగ్రస్తులై ఉండి అంటున్నాడు. అంటే సాధకము చేసుకున్నారు, అభ్యాసం చేస్తూ ఉన్నారు. కనుక అలాంటి వారి ద్వారా లోభత్వం వల్ల ఏమొస్తుందంట?
శాపం వస్తుందంట. ఆ శాపము నీ మీదకి నీ కుటుంబం మీదకి రాకుండా ఉండాలంటే లోభత్వం అనే దాన్ని నువ్వు తొలగించుకో. దేవునికి ఇచ్చే విషయంలో లోభత్వం చూపిస్తాడు. అననీయ సఫీరాన చూడండి, తమకు కలిగిన ఆస్తి అంతలో కూడా తీసుకొచ్చారు. మరి పేతురు పాదాల దగ్గర పెట్టారు. కానీ మొత్తం తీసుకొచ్చారా? కొంత దాచుకొని కొంత తీసుకొచ్చారు. మరి దేవునికి మరి పేతురు దగ్గర అబద్ధం ఆడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. తన ప్రాణాలే కోల్పోయారు. ఈ దినాన దేవునికి ఇవ్వాల్సిన దశంభాగాల విషయంలో కావచ్చు, దేవునికి ఇవ్వాల్సిన ధనం విషయంలో కావచ్చు, అనేక మంది లోభత్వం చూపిస్తూ ఉన్నారు. కనుక అలాంటి లోభత్వం ఉండకూడదని దేవాతి దేవుడి హెచ్చరిక చేస్తున్నాడు. అంత మాత్రమే కాక మూడోదిగా అపోస్తులైన పౌలు గారి ద్వారా కూడా రాయిస్తున్న మాటలు మొదటి కొరింథీయులు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదో వచనంలో మనం ఒక మాట చూస్తున్నట్లయితే, దొంగలనైనను లోబులనైనను త్రాగుబోతులైనను దూషకులైనను దోచుకుని వారైనను దేవుని రాజ్యానికి వారసులు కానేరరు అని వాక్యం సెలవిస్తున్నది. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ పైనున్న లక్షణాలన్నీ కలిగిన వారు దేవుని రాజ్యానికి వారసులు కారు అని చెప్తా ఉంది. కనుక ఈ దినాన లోభత్వం వల్ల దేవుని రాజ్యాన్ని కోల్పోతామని దేవాతి దేవుడి హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. నువ్వు విశ్వాసిగా జీవిస్తున్నావు, దేవుని సన్నిధిలో ఎంతో ప్రార్థన పరుడిగా ఉంటున్నావు, ఉపవాసాలు చేస్తున్నావు, దేవుని సన్నిధిలో పరిచర్య చేస్తున్నావు. కానీ లోభత్వం వల్ల ఏమవుతుందంటే ఆ నిత్యరాజ్యాన్ని నువ్వు కోల్పోతావని దేవుడి హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. కనుక ఆ లోభత్వం ఉంటే సరి చేసుకుందాం. నాలుగోదిగా చూస్తున్నట్లయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, లోభత్వం వల్ల దోషము మన కుటుంబం మీదకు వస్తుందంట. అందుకనే భక్తుడైన యెషయా ద్వారా రాయించిన మాటలు చూసినట్లయితే యాభై ఏడో అధ్యాయము పదిహేడో వచనంలో అంటాడు, వారి లోభము వల్ల కలిగిన దోషమును బట్టి నేను ఆగ్రహపడి వారిని కొట్టి తిని, నేను నా ముఖము మరుగు చేసుకుని కోపించి తిని, వారు తిరుగుబడి తమకిష్టమైన మార్గమున నడుచుచు వచ్చి తిరి. చూడండి, లోభం వల్ల కలిగిన దోషం అంటున్నాడు. ఎందుకు లోభం వల్ల అంటే కలిగింది దోషం వచ్చిందంటే, దోషం రాగానే దేవుడు ఆగ్రహిస్తూ ఉన్నాడు. నీవు లోభత్వం చూపిస్తున్నట్లయితే నీ కుటుంబం మీదకి ఆ దోషం వస్తుంది. ఆ దోషం ఏం చేస్తుందంటే దేవునికి నీకు మధ్య అడ్డుకట్టగా ఉంటుంది. నువ్వు ఎన్ని ప్రార్థనలు చేసినప్పటికీ కూడా ఆ దోషం పోకుండా, ఎన్ని ఉపవాసాలు చేసినప్పటికీ కూడా ఆ దోషం పోకుండా ప్రార్థనలు చేసినట్లయితే ప్రయోజనం లేదు. అందుకని అంటున్నాడు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆగ్రహపడి వారిని కొట్టి తినంట. ఆ కోపం వల్ల ఏమొస్తుందంటే ఆగ్రహం వస్తుంది. దేవుడికే ఆగ్రహం వస్తుందంటే చూడండి, ఆ దోషము ఎంత భయంకరమైనదంటే మనం గమనించాలి. వారిని నేను ముఖము మరుగు చేసుకుని కోపించుతానంటున్నాడు. ముఖం మరుగు చేసుకుంటాడంట. నువ్వు ప్రార్థన చేసినప్పుడు ఈ దోషం కనుక ఉన్నట్లయితే, లోభత్వం వల్ల దోషం అనేది ఉంటే దేవుడు కోపిస్తాడు, ఆగ్రహిస్తాడు, ఆయన ముఖాన్ని మరుగు చేసుకుంటాడని దేవుని వాక్యం సెలవిస్తున్నది. కనుక అది గమనించాలి. ఐదోదిగా మనం చూసినట్లయితే భక్తుడైన దావీదు చేస్తున్న ప్రార్థన నీవు నేను చేయాలి. దావీదు కీర్తనలు నూట పంతొమ్మిదో దావీదు కీర్తన ముప్పై ఆరో వచనములు అంటాడు, లోభము తట్టుకాక నీ శాసనముల తట్టు నా హృదయమును తిప్పుమని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఇదే నాన్న నీవు నేను కూడా విశ్వాసిగా జీవిస్తున్నప్పుడు, సేవకుడిగా జీవిస్తున్నప్పుడు మనల్ని మనం సరిచేసుకోవాలి. అలాంటి లోభత్వం లేదేమో, అలాంటి లోభత్వం కలిగి ఉన్నావేమో, అలాంటి లోభత్వం కలిగి ఉన్నట్లయితే దావీదు వలె నువ్వు ప్రార్థన చేయి. లోభము తట్టు కాకుండా తట్టుకాక నీ శాసనముల వైపు మరి నా హృదయము త్రిప్పుమని ప్రార్థన చేయాలి. నీ హృదయం ఎటుకుందంటే నీ ఆలోచన చొప్పున నడుస్తుందేమో. దేవుని వాక్య ప్రకారం నడిచే హృదయముగా ఉండాలి. దేవునికి ఇష్టానుసారమైన మనిషిగా ఉండాలి. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదు చేసినట్లుగా ప్రభువా, లోభంతో నాలో ఉంది ప్రభువా, దానిని తీసివేయి, నీ శాసనాలను నీ ఆజ్ఞలను గైకొని హృదయాన్ని నాకు నీ తట్టు తిరిగే హృదయాన్ని నాకు దయచేయమని నువ్వు ప్రార్థన చేసినట్లయితే దేవుడు ఖచ్చితంగా నీ ప్రార్థన ఆలకిస్తాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ నాలుగిటిని కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. మొదటిగా లోబి తన ఇంటి వారిని బాధ పెడతాడంట. రెండోదిగా లోభత్వం వల్ల శాపము నీ కుటుంబం మీదకు వస్తుంది. లోభత్వం వల్ల దేవుని రాజ్యాన్ని నువ్వు కోల్పోతావని దేవుని వాక్యం సెలవిస్తున్నది. లోభత్వం వల్ల దోషము నీ మీదకి నీ కుటుంబం మీదకి వస్తుందని దేవుని వాక్యం హెచ్చరిస్తుంది. కనుక అలాంటి లోభత్వం అంటే తీసివేసుకుని దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి. ఆయన నిత్యరాజ్యానికి వారసుడిగా ఉండు.